ఒకరోజు శ్రీకృష్ణుడు తన ప్రియమిత్రుడు అర్జునుడితో కలిసి రాజ్యలోని వీధుల్లో సంచరిస్తున్నారు. వీధి చివరలో ఒక పేద యాచకుడు భిక్ష అడుగుతూ కనిపించాడు. ఆ దృశ్యం చూసిన కృష్ణుడు దయతో అతనిని పిలిచి, ఇకపై భిక్ష అడగకు, ఈ బంగారు నాణేలు తీసుకొని సుఖంగా జీవించు అన్నాడు. భిక్షుకుడు ఆనందంతో నమస్కరించి ఆ నాణేలు తీసుకొని ఇంటికి వెళ్ళాడు. అతని వాటిని తన అలమారలో దాచిపెట్టి నిద్రపోయాడు. అయితే మరుసటి ఉదయం లేచి చూసేసరికి బంగారు నాణేలు దొంగిలించబడ్డాయి. తరువాతి రోజు కృష్ణుడు మరియు అర్జునుడు మళ్లీ అదే యాచకుడిని భిక్ష అడుగుతూ చూశారు. అప్పుడు ఆ యాచకుడు ఇలా చెప్పాడు. ప్రభూ, మీరు ఎంతో ప్రేమతో నాకు బంగారు నాణేలు ఇచ్చారు, కాని వాటిని నేను ఇంట్లో దాచి నిద్రపోయేవేళ ఒక దొంగ వచ్చి తస్కరించాడు అని ఎంతో దుఃఖంతో చెప్పాడు. ఇది విన్న కృష్ణుడు చాలా బాధపడి దయతో ఒక వజ్రమిచ్చి, ఇది నీ జీవితాన్ని మార్చుతుంది, సుఖంగా జీవించు అన్నాడు. యాచకుడు వజ్రాన్ని ఇంటికి తీసుకెళ్లి ఒక పాత కుండలో దాచాడు. మరుసటి రోజు ఆ యాచకుడి భార్య నీళ్లు తేవటానికి కుండ కోసం వెతకగా మంచం కింద యాచకుడు దాచిన కుండ కనిపిస్తుంది. యాచకుడి భార్య ఆ కుండని తీసుకుని నదికి పోయి బాగా కడిగి కుండ నిండా నీళ్లు తెస్తుంది. యాచకుడి ఇంటికి వచ్చి మంచం కింద కుండను వెతకగా అది కనపడకపోయేసరికి తన భార్యను పిలిచి కుండ గురించి. అప్పుడు అతని భార్య తాను ఆ కుండను ఎలా బాగా కడిగి నదిలో నీళ్లు పట్టుకువచ్చిందో చెబుతుంది. ఇది విని యాచకుడు వజ్రం నీటిలో కలిసిపోయిందని తెలుసుకుని విలపించాడు. తరువాతి రోజు మళ్లీ కృష్ణుడు అర్జునుడితో కలిసి అదే యాచకుడిని చూశారు. ఇది చూసిన కృష్ణుడికి చాలా కోపం వచ్చింది. కృష్ణుడు యాచకుడి దగ్గరకు వెళ్లి కోపంతో ఇలా అడిగాడు, వజ్రమిచ్చినా ఇంకా భిక్షమడుక్కుంటున్నావు ఏమని అడిగాడు. దానికి భిక్షుకుడు తన దుస్థితి వివరించగా కృష్ణుడు ఈసారి రెండు చిన్న రూపాయి నాణెలు ఇచ్చి, ఇక వీటితో సుఖంగా జీవించు అన్నాడు. యాచకుడు ఆలోచిస్తూ ఇంటివైపు బయలుదేరాడు. ఈసారి అర్జునుడు ఆసక్తిగా అతన్ని అనుసరించాడు. యాచకుడికి మార్గం మధ్యలో ఒక చేపల వ్యాపారి కనిపించాడు. ఆ చేపల వ్యాపారి దగ్గర చాలా చేపలు ఉన్నాయి. అందులో చాలా వరకు చనిపోయి ఉన్నాయి. కాని ఒక చేప మాత్రం బతికి ఊపిరి కోసం కొట్టుమిట్టాడుతూ కనిపించింది. ఆ చేప ఊపిరి కోసం పోరాడుతుండడం చూసి ఆ యాచకుడికి మనసు చలించిపోయింది. భిక్షుకుడి హృదయం కరిగిపోయింది. ఆ యాచకుడు కృష్ణుడు ఇచ్చిన రెండు రూపాయల నాణేలు ఇచ్చి ఆ చేపను కొనుగోలు చేశాడు. ఈ చేపను నీటిలో వదిలిస్తే జీవం పొందుతుంది అని అనుకున్నాడు. అతను నది దగ్గరకు వెళ్లి చేపను నీటిలో వదలబోతుండగా ఆ చేప తన నోటి నుండి ఒక వజ్రాన్ని విసిరింది. భిక్షుకుడు ఆశ్చర్యంతో వజ్రాన్ని పట్టుకుని ఆనందంతో అరవసాగాడు. దొరికింది, దొరికింది, పట్టేసుకున్నా, పట్టేసుకున్నా అని. అప్పుడే ఒక దొంగ పొదల్లో నుండి బయటకు వచ్చి, దయచేసి అలా అరవకు, ఊరి వాళ్లందరూ వచ్చి నాకు దేహశుద్ధి చేస్తారు, నేను నీ బంగారు నాణేలు దొంగిలించాను, ఇదిగో నీ నాణేలు తిరిగి తీసుకో అని అన్నాడు.
భిక్షుకుడు తన వజ్రం మరియు బంగారు నాణేలు తిరిగి పొందాడు. ఇదంతా చూసిన అర్జునుడు ఆశ్చర్యంతో కృష్ణుడిని అడిగాడు, ప్రభూ, మీరు అతనికి బంగారం వజ్రం ఇచ్చినా ఆ యాచకుడు బాగుపడలేదు. కాని రెండు రూపాయల నాణేలు ఇచ్చినప్పుడు మాత్రం ధనవంతుడయ్యాడు. ఎందుకు అని. ఇది విన్న శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు, అర్జున, మొదట అతను తన స్వార్థం కోసం మాత్రమే ఆ నాణేలను మరియు వజ్రం దాచుకున్నాడు. అందుకే అవి నశించాయి. కాని ఈసారి అతను దయతో ఆ రెండు నాణేలతో ఒక జీవి ప్రాణం కాపాడాడు. ఆ చేపకి జీవమిచ్చాడు. దయతో చేసిన కార్యం ఎప్పుడూ వృథా కాదు. ఈ కథలో నీతి: స్వార్థంతో సంపాదించిన ధనం క్షణికం, కాని దయతో పంచిన ధర్మం శాశ్వత సంపద.